కార్ల దొంగను అరెస్టు చేసినట్లు Palamaneru డీఎస్పీ ప్రభాకర్ తెలియజేశారు. Palamaneru పట్టణానికి చెందిన ఇరవై నాలుగు సంవత్సరాల సుబ్బన్న జోయల్ ట్రావెలింగ్ ఏజెంట్గా పనిచేస్తూ కారు ఓనర్లతో పరిచయాలు పెంచుకున్నాడు. ఓనర్లకు నెలకు కొంత డబ్బులు ఇస్తూ వారి వాహనాలను బాడుగలకు పంపేవాడు. చెడు వ్యసనాలకు బానిసై ఓనర్ల దగ్గర కార్లను బాడుగకు తీసుకుని వారికి తెలియకుండా ఆ కార్లను కుదవపెట్టి వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవాడు. ఇలాంటి పనులు చేయడమే కాకుండా తన వద్ద ఉన్న డూప్లికేట్ తాళంతో కార్లను దొంగలించి వాటిని అమ్మేవాడని, ఆ వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవాడని కార్ల ఓనర్లు సుబ్బన్న జోయల్ను కార్ల గురించి అడగగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో కారు ఓనర్లు సుబ్బన్నపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా Palamaneru పోలీసులు సుబ్బన్న జోయల్ను అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న పదకొండు కార్లను స్వాధీనం చేసుకున్నారు. కార్ల విలువ సుమారు అరవై లక్షలు ఉంటుందని సుబ్బన్న జోయల్పై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
బాడుగ తీసుకొని ఇతను ట్రావెలింగ్ చేసి వాడు నెల నెలా కట్టేవాడు. కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనయ్యి గ్యాంబ్లింగ్కు, ఆన్లైన్ బెట్టింగ్స్కు, తాగడానికి అలవాటు పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కాని కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదవ పెట్టాడు. కుదవ పెట్టి దాని డబ్బులు రాక ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము, కుదవ పెట్టడం వల్ల కుదవ పెట్టడం వల్ల డబ్బులు రిటర్న్ కావు కదా, కొత్తగా కొన్ని వెహికల్ దొంగతనం చేసి డిసైడ్ చేసుకున్నాడు. ఆ విధంగా అతను ఆల్మోస్ట్ ఆరు వెహికల్స్ దొంగతనం చేశాడు, ఐదు వెహికల్స్ కుదవ పెట్టాడు. ఈ రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అందులో ఆరు వెహికల్స్ దొంగతనం గురి కాబట్టి ఐదు వెహికల్స్ కుదవబెట్టబడినాయి. సీజ్ చేసి మీ బండి నా దగ్గరికి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి పెట్టుకొని ఆ డబ్బులు ఇవ్వ ట్రావెలింగ్ చేసి నడుపుకోకుండా ఆ బండి తీసుకుని ఇంకో దగ్గర కుదవబెట్టి వాళ్ళని చేసుకున్నారు. ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దొంగతనంలో ఉన్న ఆరు కేసెస్ ప్రాసెస్ ప్రకారం చేస్తాను. మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళు పిలిపించి వాళ్ళ గుర్తించి వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఈ ముద్దాయిని కూడా కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు ఉదయం
గత గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ ఇట్లాంటి కేసులు అతని పైన?
ఈ the first of is the first offence అతను వెలుగులోకి రావడము. అంతకుముందు ట్రావెలింగ్ ఏజెన్సీ రెండు మూడు సంవత్సరాలు బతికినాడు. బట్ అతని బ్యాడ్ హ్యాబిట్స్ కు అతను వచ్చే ఆదాయం నీరు కాలేక ఈ ఈ విధంగా దొంగతనానికి పాల్పడ్డాడు.
టోటల్ వాల్యూస్ ఎంత సార్?
సార్, ఇన్ని ఒకడే చేశారు సార్?
వాల్యూ వాల్యూ ఎంత?
ఒకడే అతను సింగిల్.
ఇన్ని పదకొండు కార్లు.
ఇత ఇత ఈ పదకొండు ఈ ఈ కార్లు దొంగ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర అందరూ ట్రావెల్స్ పెట్టాడు. అతను డబుల్ కీ చేయించుకొని పెట్టుకున్నాడు. డబుల్ కీ ఉండడం వల్ల ఆ కారు ఎక్కడ పార్క్ చేస్తాడు, ఎక్కడ ఇది పూర్తి ఐడియా ఉంది. పోయి పే తెచ్చేవాడు, తీసుకునేవాడు, రెంట్ పే చేసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది. ఇతను సఫిషియెంట్ గా ఆ కీస్ పెట్టుకొని హోటల్ లాగా తెచ్చుకోవడము. ఆ తర్వాత ట్రావెల్ కాబట్టి ఆ కుదవ పెట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదవ పెట్టే నార్మల్ థింగ్స్ లో కుదవ పెట్టుకున్నారు.